నెలలు నిండుతూ తల్లి కాబోతున్న శోభితకి అయితే తండ్రి లేని లోటు తీరుస్తూ నాగార్జున గారు చేతుల మీదుగా కోడలు శోభితకి అయితే శ్రీమంతపుల వేడుకలు చాలా ఎంతో ఘనంగా కుటుంబ సభ్యుల మధ్యన అయితే జరిపించిన నాగార్జున గారు. అయితే అక్కినేని కుటుంబంలో శ్రీమంతపుల వేడుకలతో పెద్ద సర్ప్రైజ్ అందిస్తూ వచ్చేసారు నాగార్జున గారు. మన అందరికీ తెలిసిన విషయమే, శోభిత నాగ చైతన్యని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీళ్ళు పెళ్లి అయినప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీలు నిలుస్తూ ఉంది శోభిత. ఆనాడు సమంతకి చేసిన పనులు ఈ రోజు శోభిత చేస్తే ఏ ఒక్కరు కూడా అడగడం లేదని చెప్పుకోవచ్చు. శోభితకి అన్ని రకాల ఫ్రీడమ్స్తో పాటు సినీ ఇండస్ట్రీలో కూడా తనకి అవకాశాలు వస్తే చేయొచ్చు అంటూ అక్కినేని కుటుంబం చెప్పినప్పటికీ తనకి పెద్దగా అవకాశాలు వస్తుందే లేదు. ఎందుకంటే శోభిత ఆల్రెడీ ఫ్లాప్ హీరోని అని అందరికీ తెలిసిందే. అటువంటి అమ్మడు మోడలింగ్ కెరీర్లో అలానే ర్యాంప్ వాక్స్లో కనిపిస్తూ ఉంది. ముంబైలో ఎన్నో ఈవెంట్స్లో సైతం అటెండ్ అవుతూ కనిపిస్తూ ఉంది. పలు ఈవెంట్స్ను ఆర్గనైజ్ చేస్తూ కనిపిస్తూ ఉంది. అటువంటి శోభిత మొత్తానికి ఇంటికి శాశ్వతం అవుతూ పూర్తిగా బ్రేక్ ఇచ్చేసింది లాంగ్ టైం. తన గుడ్ న్యూస్ని అయితే సోషల్ మీడియాలో అనౌన్స్ చేసడం కూడా జరిగింది. అయితే తల్లి కాబోతున్న శోభిత అంటూ ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ కూడా వాటన్నిటిని నెటిజన్స్ కొట్టిపడేస్తూ వచ్చేసారు. కానీ ఎప్పటికప్పుడు శోభిత బేబీ బంప్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూనే ఉన్నాయి. వీటి అన్నిటిపైన అక్కినేని కుటుంబం ఎప్పుడు కూడా స్పందించింది లేదు. అయితే ఈ భాగంగానే శోభిత ప్రెగ్నెన్సీ విషయం వైరల్ అవుతున్నప్పటికీ స్పందించకపోయినప్పటికీ ప్రస్తుతం తన సీమంతుల ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. అయితే తల్లి కాబోతున్న శోభితకి అయితే తండ్రి లేని లోటు తీరుస్తూ నాగార్జున గారు అయితే నాగార్జున గారి చేతుల మీదుగా కోడలు శోభితకి అయితే చాలా గ్రాండ్గా శ్రీమంతపుల వేడుకలు జరిపించడం జరిగింది. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా మీరుగా చూసేయండి.